హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక హర్ష బాధపడుతూ, అంటే ఇన్ని రోజులు నాకు గౌరవాన్ని ఇచ్చింది ఈ ఆస్తి గురించేనా? మరి నాకు ఆస్తి లేకపోతే నాకు ఇంట్లో విలువ ఇచ్చేవాళ్ళు కూడా కాదు. ఇప్పుడు ఆస్తి ఉంది కాబట్టి అందరూ గొడవకు దిగుతున్నారు. కన్న కొడుకులే గొడవకు దిగుతారనుకుంటే నా భార్య కూడా ఆస్తి కోసం గొడవకు దిగింది. ముందు ముందు భవిష్యత్తులో నన్ను చూసుకుంటారన్న నమ్మకం కూడా లేదు అనుకుంటూ హర్ష ఆలోచిస్తుండగా ఇంతలో హర్షకి హార్ట్ అటాక్ రావడంతో, అమ్మ చామంతి ఎక్కడున్నావమ్మా, త్వరగా లోపలికి రా అమ్మా అనుకుంటూ హర్ష పిలుస్తుంటే ఇక చామంతి ఏమో ఏడుస్తూ, అమ్మగారు ఎందుకు ఇలా చేస్తున్నారు? అయినా మీరు ఇలాంటి పని ఎందుకు చేస్తున్నారు అమ్మగారు? పాపం హర్షయ్య గారు చాలా బాధపడుతున్నారు, ఒకసారి అయ్యగారి దగ్గరికి వెళ్ళండి అమ్మగారు. ఏంటి చామంతి, నువ్వు నా ఇంటి పని మనిషివి, అయినా నువ్వు నాకెందుకు సలహాలు ఇస్తున్నావే? నీ పనేంటో నువ్వు చూసుకో, ఇక్కడ ఆస్తి పంపకాలు జరుగుతున్నాయి, అర్థమైందా? చిన్నబాబు గారు, అమ్మగారికి చెప్పినా కూడా నా మాట వినట్లేదు, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు బాబు. ఏమోచా నాకు కూడా తెలీదు, చాలా భయంగా ఉంది, ఎంత పెద్ద గొడవ అయిపోతుందేమోనని భయంగా ఉంది చా. ఈ సమాజంలో మనుషులకు విలువ ఇవ్వట్లేదు, ఆస్తి ఉంది కాబట్టి మనుషులకు విలువ ఇస్తున్నారు చా. అవును బాబుగారు, సమాజం కూడా అలాగే నడుస్తుంది కదా. ఇటు ఏమో హర్ష ఇక చామంతిని పిలుస్తుంటే చామంతి టెన్షన్ పడుతూ, అదేంటి నా మనసు ఎందుకో టెన్షన్గా అనిపిస్తుంది, ఏదో కీడు జరిగిపోయినట్టుగా అనిపిస్తుంది, ఒకసారి అయ్యగారిని చూసేస్తాను అనుకుంటూ చామంతి వెంటనే ఇక హర్ష దగ్గరికి రాగానే హర్ష హార్ట్అటాక్తో కొట్టుకోవడం చూసి ఇక చామంతి గట్టిగా అరుస్తూ, ప్రేమ్ బాబు గారు ఎక్కడున్నారో త్వరగా రండి. ఏమైంది చామ్, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అయ్యగారికి హార్ట్ అటాక్ వచ్చిందేమో, ఒకసారి రండి బాబు. మా నాన్నకి స్ట్రోక్ వచ్చినట్టుంది చామ్, ఎలాగైనా సరే అంబులెన్స్కి ఫోన్ చేసి రమ్మని చెప్పాలి. ఇటు ఏమో చామంతి ఏడుస్తూ ఇక అరుణ్ దగ్గరికి వచ్చి, బాబుగారు అయ్యగారు హార్ట్ అటాక్తో స్ట్రోక్ కోల్పోయాడు, త్వరగా అంబులెన్స్కి ఫోన్ చేయండి బాబుగారు. ఇటు రోజా కోపంతో, ఏంటి అంటే ఈ వేలునామా ఆపడానికి కొత్త ప్లాన్ చేస్తున్నావా? పోవే ఇక్కడ నుంచి, ఆస్తి పంపకాలు ఇక్కడ జరుగుతున్నాయి, అయినా నువ్వు మధ్యలో వచ్చి ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావే? అయినా మామయ్య గారు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చారు కదా, కోలుకున్నారని డాక్టర్ కూడా చెప్పారు కదా, అంటే కొత్త నాటకం ఆడుతున్నావా? మామయ్య గారు చనిపోయినట్టుగా బిల్డప్ మాటలు మాట్లాడుతున్నావు, వెళ్ళిపో ఇక్కడి నుంచి, ఆస్తి ఎలాగైనా సరే మాకే దక్కుతుంది. ఇక నిషా కోపంతో, ఏంటక్కా అంటే ఆస్తి మొత్తం నీకే దక్కుతుందని ఎలా అనుకుంటున్నావు? ప్రేమ్ కూడా సగం వాటా వస్తుంది, అర్థమైందా? ఏంటి నిషా, కంపెనీ బాధ్యతలు చూసుకునేది కూడా మా అరుణ్ సారే, ఎంతో కష్టపడ్డాడు కాబట్టి వాటా కూడా ఎక్కువ వస్తుంది. ప్రేమ్ ఏం చేశాడు? ఇంట్లో పని వాళ్ళతో తిరుగుతూ ఉండేవాడు, పని పాట లేకుండా చామంతితో ఉండేవాడు. ఇప్పుడేమో ఆస్తి కోసం పెద్ద ప్లాన్ చేసావు కదా. చూడక్క, నువ్వెన్నైనా చెప్పు, ఆస్తిలో వాటా సమానంగా రావాలి, లేకపోతే నేను ఊరుకోను కదా. ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఏంటి నిషా, నువ్వేం చేస్తావు? ఏం చేయలేవు. వాటాలో 80% మాకే రావాలి, రాకపోతే ఏం చేయాలో నాకు కూడా బాగా తెలుసు. ఇటు ఏమో చామంతి టెన్షన్ పడుతూ, ఇప్పుడు ఈ విషయాన్ని ఎవరికి చెప్పినా నమ్మేటట్లేదు. ఆస్తి పంపకాల గురించి ఆలోచిస్తున్నారు. ఆఖరికి రమాదేవి అమ్మగారు కూడా ఆస్తి కోసం పోరాడుతుంది. భర్తకు కూడా విలువ ఇవ్వట్లేదు. పసుపు కుంకుమలు పోతాయన్న బాధ కూడా లేదు. అంటే అమ్మగారికి భర్త పోయినా పర్వాలేదు, కానీ ఆస్తి మాత్రం నాకే రావాలని అలా చేస్తుంది. ఇదంతా చంద్రిక విని టెన్షన్ పడుతూ, అంటే ఆయనకు హార్ట్ అటాక్ వచ్చిందా? అమ్మ తల్లి, ఎలాగైనా సరే నా భర్తను నువ్వే కాపాడాలి. నా పసుపు కుంకుమలు గట్టిగా ఉండేలా చేయాలి. ఆయనకు ఏం కాకుండా నువ్వే చూసుకో తల్లి. ఇంతలో చామంతి టెన్షన్ పడుతూ, బాబుగారు నా మాట వినే పరిస్థితుల్లో ఎవ్వరూ లేరు బాబు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకెందుకో టెన్షన్గా ఉంది బాబుగారు. ఇప్పుడు అయ్యగారి పరిస్థితి ఏంటి? అది నాకు కూడా అర్థం కావట్లేదు చామ్. మనమే ఇక్కడ సిపిఆర్ చేయాలి. నా వల్ల కావట్లేదు చామ్ సిపిఆర్ చేయాలంటే. మా నాన్నని చూస్తే నా చేతులు వణికిపోతున్నాయి, భయంగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు చామ్. మా నాన్నను నువ్వే బ్రతికించాలి. మా నాన్నను చూస్తుంటే నాకు బాగా ఏడుపు వస్తుంది. నాకు మా నాన్న కావాలి చామ్. బాబుగారు మీరు ఏడవకండి, ఏం టెన్షన్ పడకండి. అయ్యగారిని నేను కాపాడుతాను. నేను సిపిఆర్ చేస్తాను బాబుగారు. అయ్యగారు మీరేం టెన్షన్ పడకండి, సిపిఆర్ నేను చేస్తాను అనుకుంటూ చామంతి ఇక సిపిఆర్ చేస్తుండగా ఇంతలో హర్ష అలాగే స్పృహ కోల్పోవడంతో ఇక చామంతి టెన్షన్ పడుతూ ఏడుస్తుంటే ఇంతలో చంద్రిక వచ్చి, చామంతి అడ్డు తప్పుకో, అయ్యగారికి నేను సిపిఆర్ చేస్తాను అనుకుంటూ చంద్రిక ఇక సిపిఆర్ చేయడంతో హర్ష ఒకటేసారి ఇక శ్వాస పీల్చుకోవడంతో ఇదంతా చామంతి ప్రేమ్ చూసి చాలా సంతోషపడిపోతారు. ఇక ప్రేమ్ ఏడుస్తూ చంద్రికను హగ్ చేసుకొని, అత్త నీ వల్లే మా నాన్న బ్రతికాడు, నీ రుణాన్ని ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అవునత్తా, నీకు సిపిఆర్ చేయడం కూడా వచ్చా? ఎలా నేర్చుకున్నావత్తా? ఇక చంద్రిక మనసులో, ఏం చెప్పమంటారు బాబు, ఆయనకు హార్ట్ అటాక్ ఉంది కాబట్టి నాకు సిపిఆర్ చేయడం తెలుసు. అందుకే ఏ క్షణంలో ఏమైపోతుందేమో భయంతో నేను మీ నాన్నని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాను. చందు ఏం చెప్పట్లేదు ఎందుకు? మేము కూడా సిపిఆర్ చేసాం, కానీ మా వల్ల కాలేదు. నీ వల్ల ఎలా సాధ్యమైంది? ఇక చామంతి వెంటనే, బాబుగారు ఇలాంటి విషయాలు ఇప్పుడు మాట్లాడవసరమా? అయ్యగారు ఇప్పుడు స్పృహలోకి వచ్చారు కదా, రెస్ట్ తీసుకుంటారు. పద బాబుగారు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. అత్త అయ్యగారిని నువ్వే చూసుకుంటుండు.
అలాగేనే, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. అయ్యగారిని కంటికి రెప్పలా నేను చూసుకుంటాను. ఇటు ఏమో హర్ష ఏడుస్తూ ఇక చంద్రికను హగ్ చేసుకుని, చంద్రిక, ఆస్తి కోసం ఇంట్లో వాళ్ళందరూ రాబందుల్లా పొడుస్తున్నారు. ఆ బాధను భరించలేకపోతున్నాను. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఆస్తి మొత్తం వాళ్ళకు రాసిచ్చేసి ఇక నీతో పాటు ఉంటాను చంద్రిక, నా వల్ల కావట్లేదు. ఏవండి, ఏం మాట్లాడుతున్నారండి? మీరు ఇంట్లో లేకుండా ఇంకెక్కడ ఉంటారండి? నాతో ఉంటే అమ్మగారు ఊరుకుంటారా? ఏం చేయాలో అర్థం కావట్లేదు చంద్రిక. ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కావట్లేదు. ఈ ఇల్లు ఇప్పుడు స్వర్గంలో కాదు నరకంలా అనిపిస్తుంది. ఏవండి, అలాంటి మాటలు మాట్లాడకండి. చూడు చంద్రిక, నీకు పెద్ద తప్పు చేశాను. వీళ్ళు ఆస్తి కోసం రాబందుల్లో పొడుస్తున్నారు. ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆస్తి మొత్తం ఇక నీ పేరు మీదనే రాసిస్తాను. ఎవరు ఏం చేస్తారో నేను కూడా చూస్తాను. ఏవండి, అలాంటి మాటలు మాట్లాడకండి. నాకు ఆస్తి అంటూ ఏది వద్దు. నాకు మీరు కావాలండి. మీరు క్షేమంగా ఉండాలి. మీరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలండి. నేను అదే కోరుకుంటున్నాను. అంతకు మించి నాకు ఏ ఆస్తులు వద్దండి. చంద్రిక, ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో అందుకే నాకు మంచి భార్య వచ్చింది. ఇలా మాట్లాడుతుండగా ఇంతలో రమాదేవి వచ్చి, హర్ష, ఇక్కడ ఏం జరుగుతుంది? అయినా చంద్రిక మన బెడ్రూమ్లో ఉండడం ఏంటి? ఏంటి చంద్రిక, ఎన్నిసార్లు చెప్పాలనే నా రూమ్లోకి రావద్దని? అది కాకుండా నా హర్ష దగ్గరికి వస్తావా? నీకెంత ధైర్యమే? అంటే నువ్వు కూడా ఆస్తిలో వాటా కావాలని కోరుకోవడానికి హర్ష దగ్గరికి వచ్చావా? పెద్ద ప్లాన్తోనే వచ్చావే. చూడండి అమ్మగారు, నేను ఆస్తి కోసం రాలేదు. ఆయన హార్ట్అటాక్తో కొట్టుమిట్టాడుతున్నారు. నేనే ఆయనను కాపాడాను. ఏంటి చంద్రిక, కథలు బాగానే అల్లుతున్నావు కదనే. ఆస్తి కోసం పెద్ద స్కెచ్ వేసావు. నువ్వు అనుకున్నట్టుగా ఆస్తి నీకు దక్కదే. ఆస్తి మొత్తం దక్కేది నాకేనే. ఇక హర్ష కోపంతో, చూడు రమా, నువ్వు అనుకున్నట్టుగా ఆస్తిని ఎవ్వరికీ రాసివ్వను. చంద్రిక పేరు మీదనే ఆస్తి మొత్తం రాసిస్తాను. ఎవరు ఏం చేసుకుంటారో చేసుకోండి. వీలునామాలో చంద్రిక పేరు మీదనే ఆస్తి మొత్తం రాసేస్తాను అని హర్ష గట్టిగా చెప్పడంతో ఇక రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.